Triple R తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు దర్శకధీరుడు రాజమౌళి. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన తర్వాతి సినిమా చేయనున్నారు. పాన్ వరల్డ్ రేంజ్లో భారతీయ సినిమా చరిత్రలోనే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందనుందనే టాక్ వినిపిస్తోంది. ఇక ఈ చిత్రం కోసం మహేష్ కొన్ని రోజులుగా స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మహేష్ లుక్ పూర్తిగా మారిపోయింది. లాంగ్ హెయిర్తో అచ్చం హాలీవుడ్ హీరోలా కనిపిస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు దర్శక ధీరుడు రాజమౌళి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాను త్వరలోనే పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారట మేకర్స్. అయితే ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన వార్త వినిపిస్తోంది. అదేంటంటే ప్రస్తుతం ashada masam కొనసాగుతోంది. ashada masam జూన్ ఇరవై మూడు నుంచి జూలై ఇరవై ఒకటి వరకు కొనసాగనుంది. ఈ సమయంలో శుభకార్యాలతో పాటు ఎలాంటి పనులు ప్రారంభించడానికి ఎవరు ఆసక్తి చూపరు. జక్కన్న కూడా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారట. అందుకే ఈ సమయంలో తన కొత్త సినిమా ముహూర్తం పెట్టకూడదని రాజమౌళి నిర్ణయించుకున్నారట.